వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. పలమనేరు నియోజకవర్గంలో పర్యటించిన రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి.
అదేవిధంగా మన కృష్ణమూర్తి అన్న గారికి పడిపోతుంది కాబట్టి దయనాటి వేసిందిగా కోరుతున్నాం. అతి తక్కువ మంది మాత్రమే ఇప్పుడే మన హలో
పెద్దలు మన పెద్ద పందానికి ఇచ్చేశారు. అందరి సుపరిచితులు సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే ఏఎంసీ చైర్మన్ హేమలవల్ చైర్మన్ నాగభూషణ్ గారికి.
ఏంటంటే ఈ రోజు ఐనూరు రూపాయలకే నీకు గ్యాస్ ఇస్తానంటారు. ఏడు లక్షలు పెంచిన ఘనత మన యువకుడు, అతను మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి సభను తెలుసుకుంటూ కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా
కార్యక్రమాలు మనం చేసినప్పుడు ప్రతిసారి ప్రతి ప్రతి దఫా మూడు దఫాలుగా ఎక్కడ కానీ ఏ రాష్ట్రంలో కానీ.
అందరికీ కావాల్సిన రంజాన్ పండగ, ఈ పండగ సందర్భంగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పూలే గారి జయంతి ఈరోజు, వారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. మన మండలంలో గతంలో ఐదు వేల ఎనిమిది వందల యాభై ఓట్లు, అంటే దాదాపు ఆరు వేల ఓట్లు మెజారిటీ వచ్చింది. అమర్నాథ్ రెడ్డి గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాబట్టి ఈసారి పదివేలు వచ్చే విధంగా అందరం కూడా పనిచేద్దాం. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తానే ఉంటారు, ఈ సిద్ధం సభల్లో అంతా మీరు టీవీలలో కూడా చూసింటారు. ప్రతిసారి కూడా ఆయన మీ తలరాతలు మార్చే ఎన్నిక ఇదే, ఈ శాసనసభ్యుడిదో ఈ పార్లమెంట్ సభ్యుడిదో ఆ మంత్రితో కాదు, కేవలం నా ఎన్నిక అనుకొని చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక అనుకొని చేయండి అని చెప్పి ఆయన చెప్పిన విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఒక శాసనసభ్యుడన్నా, ఒక మంత్రి అన్నా, ఒక ఎంపీ అన్నా నూటికి నూరు మందిని సంతృప్తి పరచలేరు, నూటికి నూరు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలేరు.
కానీ ఒక శక్తి వంచన లేకుండా వాళ్ళ శక్తి కాడికి చేయడం ఒకటి. దానికి తోడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో లబ్ధి చేకూరే విధంగా అనేక సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో అది తూచా తప్పకుండా ఎన్నికలు అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి కేబినెట్ సమావేశంలోనే మా అందరికీ కూడా చెప్పాడు, మీరందరూ మన మేనిఫెస్టోను ఒక ఖురాన్గా చూడల్లా, ఒక భగవద్గీత చూడల్లా, ఒక బైబిల్గా చూడల్లా, మీ సెక్రటరియట్లో మీ ఆఫీసుల్లో ఆ మేనిఫెస్టో పెట్టుకొని రోజువారీ బేరీ చేయాలా, మనం ఏ తేదీ ఏమి ఇస్తా ఉన్నాం, ఏదైతే ఏమి ఇస్తా ఉన్నాం మొత్తం కూడా మనం నూటికి నూరు శాతం అమలు చేయాలా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అని చెప్పి చెప్పాడు. అనుకోకుండా మనకు రెండు సంవత్సరాలు మళ్ళీ కరోనా కూడా తోడైంది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడింది మన ప్రభుత్వం కూడా. అయినా కూడా ఇచ్చిన తేదీల ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన గొప్ప నేత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం మన కార్యకర్తలు, మన నాయకులు ధైర్యంగా అందరి ఇండ్లకు పోయి ఓట్లు అడిగే పరిస్థితి ఉంది. అయ్యా మీకు మేము పనిచేసాం, మేము కులం చూడలేదు, మతం చూడలేదు, మీరు కనీసం ఏ పార్టీకి ఓట్లు వేస్తారనేది కూడా చూడలేదు, మేము చూసిందంతా కేవలం పేదరికం, పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాం, మాకు ఓట్లేయండి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇంటికి కూడా పోయి అడగచ్చు మనం. ఆ పరిస్థితి తెలుగుదేశం పార్టీ వారికి లేదు. మరి ఈరోజు మనం అందరూ కూడా వెన్నుదన్నుగా జగన్మోహన్ రెడ్డి గారికి నిలవల్లా నిలిచి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ పూర్తి స్థాయిలో చేయడానికి వెంకటేష్ గౌడ్కు, మన ఎంపీ రెడ్డప్ప గారికి పూర్తి సహకారం ప్రభుత్వం ఇస్తుంది, ముఖ్యమంత్రి గారు ఇస్తారు. మరి జిల్లా స్థాయిలో నేను కూడా వారికి పూర్తిగా మద్దతుగా నిలుస్తానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి మీ శాసనసభ్యుడైతే ప్రతి గడప గడపకు కూడా రెండు పర్యాయాలు తిరిగాడు. చిన్న చిన్న వేదన ఉండొచ్చు, కానీ ఈరోజు పరిస్థితి మనం ఆలోచన చేయాలి. ఈ విధంగానే నేను తిరిగి రెండు వేల పద్నాలుగులో మన అమర్నాథ్ రెడ్డి గారిని గెలిపించాం. ఆ సమావేశాల్లో కూడా చెప్పాను, ముఖ్యమంత్రి గారు అన్న మంత్రిని చేద్దాంలేనా, ఇద్దరుంటే ఏముంది అని చెప్పి చెప్తే మంత్రిని కూడా చేస్తాము, అమర్నాథ్ రెడ్డిని గెలిపేయండి అన్నాం. ఆ రోజు పాపం బోసన్న నాకు చాలా దగ్గర, నా శ్రేయోభిలాషి అయినా కూడా పార్టీ కోసం ఆ రోజు ఈ దరిద్రుని గెలిపించాం.
ఈరోజు ఈరోజు ఆయన జబ్బలు తెరుస్తూ ఉన్నాడు, చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు నువ్వు మంత్రిగా ఏ రాజకీయాలకు సంబంధం లేని వెంకటేగౌడను తీసుకొచ్చి పెట్టి ముప్పై వేల పైచిలకు మెజారిటీతో మనం గెలిపించుకున్నాం. ఈరోజు వెంకటేగౌడ పనిచేశాడు, మీ ఎంపీ గారు పనిచేశారు, వాళ్ళకు కూడా నా సహకారం అందించాను. ఈ ఐదు సంవత్సరాలు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరి ఈరోజు మనకు ఇంకా ఎక్కువ మెజారిటీ రావాలి. ఆయన ఐదు సంవత్సరాల్లో రెండు